అట్టి మనసు దయచేయండి. అట్టి కార్యక్రమంలో మీరు అధ్యక్షులుగా ఉండండి ప్రభువా. మండలం నాయన, ఆగిరిపల్లి మండలం నాయన, దా- దాసులు రావడానికి సహాయం చేయండి. దాసులందరూ ఇక్కడ ఏకీభవించడం సహాయం చేయండి.
మొత్తం వరుసనే తీసుకుంటే
పన్నెండు పదమూడు తారీఖు జరుగుతున్న ప్రతి కార్యక్రమానికి అయినా ఇదిగో నేను చాలంత జ్ఞానము, చాలంత కృప మీరు అనుగ్రహించండి.
అనుగ్రహించండి ప్రభువా.
చెల్లిస్తున్నాం. ఆ, చేయండి. స్తోత్రాలు.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభువా. సహవాసంలో ఉన్న సేవకులందరినీ ప్రేమించి ఇదిగో గతించిన కాలంలో మీరు కాపాడి ప్రత్యేకంగా ఒక హెడ్ ఆఫీస్ కట్టుకోవటానికి, అనేక మంది వచ్చి ఈ స్థలంలో మా ప్రభు నిన్ను స్తుతించడానికి, ప్రార్థించటానికి, ఇదిగో నాయన అనేక ప్రార్థనలు జరుపుకోవటానికి, ప్రత్యేకంగా దేవా బాడీ మీటింగ్లు జరుపుకోవటానికి, దేవా మరి సహవాసానికి ఏర్పాటు చేసిన ఈ స్థలాన్ని బట్టి మీ స్తోత్రాలు దేవా.
పదమూడవ తారీఖు నాయన జూలై పదమూడవ తారీఖు ఏర్పాటు చేయనన్నటువంటి పునాది కార్యక్రమాన్ని కూడా ఆశీర్వాదకరంగా జరిగించండి ప్రభు. అనేక మంది దైవ సేవకులు వచ్చినట్లుగా మీ కృప చూపించండి. ప్రయాణాల్లో రాకపోకల్లో క్షేమం తెచ్చండి. ఆత్మకార్యాన్ని జరిగించండి. ప్రయాస పడుతున్న ప్రతి సేవకుడిని దీవించండి. దేవ భారం వహిస్తున్న ప్రతి సేవకుడిని మీరు బలపరచండి. కార్యమంతటిని మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే ఆశీర్వాదకరంగా జరిగించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరలో తండ్రి.
నూజివీడు మండలం అయ్యగారులు ఎవరైనా చేయండి, ఒకరు చేయండి.
చెయ్యి చెయ్యి. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు, వందనాలు. ఇప్పుడు వరకు నడిపించారు ప్రభు, నీకు వందనాలు. అయా నాయకులు, సహవాస నాయకులు జ్ఞాపకం చేసుకున్నారు, మంచి ఆరోగ్యం ఇచ్చి మంచి ఆలోచన ఇచ్చారయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. అయా నూజివీడు, అయా ఆగిరిపల్లి మండల సేవకులు ఇక్కడికి నడిపించారు. స్థానిక దైవజనుల్ని అయా స్థలం ఇచ్చిన దైవ సేవకులు మీరు జ్ఞాపకం చేసుకున్నారు. అయా మేము అయా నాయకులందరికీ మంచి చక్కని అవకాశం ఇచ్చారయ్యా, మంచి మనసు ఇచ్చారయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు. రేపు పన్నెండు పదమూడో తారీఖు జరిగే కార్యక్రమానికి మీరు రండి నాయన.
పెద్దలతో కూడా మాకు
మేము ఎంతమంది ఉన్నా, మేము ఎంతమంది చేసినది వ్యర్థమే నాయన.
సహాయం
కార్యక్రమం.
దారి తీసేసి ఈ దారికి మనకి రైట్ లేదు, నడిచే దారి
అది మంది కాదండి, అది అది మన మామూలుగా ఈస్ట్ దారి లేదు మనకి, మన లోన కూడా తీసుకోవడం మన లోన కూడా తీసుకోవడం
అది అటు దారి లేదు, అది రానివ్వరు. లేదు, రానివ్వరు. ఇదే మనకి ఇదే దారి. అయితే ఏంటంటే
అది మన మామూలుగా అది మాదే అంటున్నారండి అవతల వాళ్ళు.
ఎదురుగా ప్లేస్ ఉంది చూడు, ఆ ప్లేస్ మనం డబ్బులు కడితే
అది అది ఆ చేను వాళ్ళు అది మాకు ఎప్పుడు ఎలమళ్ళు ఇచ్చారు అది అని చెప్పి మేము చా- అక్కడ వరకేనండి దారి లేదు, ఆ తాళ్ళ వరకే.
లేదా అది దారి కదా
దారి ఇటు లేదా గారు, రానివ్వరు.
అదే అక్కడ వరకే మనకి, అక్కడ వరకే కావాలంతే. అక్కడ వరకు ఇద్దరికి వర్తిస్తుంది కదా.
రెండోది అక్కడ అసలు మన కనీసం సైకిల్ కూడా పెట్టనివ్వరు.
లేదు, మన ఎంట్ర ఎంట్రన్సే అలా
అంటే ఈ ప్లాట్ ఉంది కదా, దీని తర్వాత అది వాళ్ళు క్రిస్టియన్స్ అని అంట అడిగితే మన డబ్బులు కడితే దారి
ఉంది.
అప్పుడు లేదని ఆ భూమి
ఇస్తారు.
ఆ చైన్ వరకు ఉందంట.
కోటాడు బాబురావు మన మీద తాత వాళ్ళ మీద.
అయ్యగారు
అందుకే ఏదో ఒకటి దారిని కొనుక్కోవాలి కదా మనం,
ఏ దారి లేకపోతే
దారి మనం కొనుక్కోవాలి.
అక్కడ అక్కడ పెట్టుకోవచ్చండి.
ఉంది.
ఇటు పెట్టుకోవాలయ్యా, ఇటు ఈ కార్నర్లో ఆ తొర్రం చూడు, అక్కడ పెట్టుకోవాలి మనం,
ఇంతకు ముందు వెళ్ళాం గొల్లపూడి, నేను అటు ఎంట్రన్స్ వరకే అనుకున్నాను. అప్పుడు మనం ఎవరికి ఇచ్చే పని రండి బ్రదర్, వెళ్దాం రండి, చూసొద్దాం. అదే రోడ్డు బ్రదరు డేట్
అక్కడ పెట్టుకోవాలి. అదే పార్లు తీసేసుకోవాలి.
పాము పుట్టలో ఉండదు ఇక్కడ ఎప్పుడు కూడా. దాని అవకాశం లేనప్పుడు పడతాం అనుకున్నప్పుడు పుట్టలోకి వెళ్ళదు పాము.
అది ఎన్ని సంవత్సరాలు
తీసేస్తామండి. ఉపయోగం పెడితే రెండు గంటలు పెడితే అర్ధా కలిపోతుంది. చేస్తాం.
చూసావా అబ్రామయ్య గారి ప్రార్థన దేవుడు అన్నాడు. మనందరం తెచ్చి ఇక్కడ పడేసి యేసు ప్రభు బట్టి బెత్లెహేములో పుట్టినట్టు చర్చికి రావాలి.
వాగ్దానాలు నెరవేరుతున్నాయి.
రాకపోతే నువ్వు చెన్నై, నేను ఖమ్మం.
ఏడు వేలు వాగ్దానాలు ఉన్నాయన్నారు, నెరవేరుతున్నాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా నెరవేరుతాను. నాకు దర్శనం వచ్చింది, నీకు చెప్పేటప్పుడు కాదు, పాలసీ కారు అంత అటాసంగా ఉన్నాడు, దర్శనం వచ్చింది.
ఇంత షెడ్ ఇంత షెడ్ పెడితే ఎంత దండిగా. కారు ఎందుకు? కారు గడ్డ మించి బ్రహ్మాండంగా చేస్తాడు.
కారు కాదా, ఇప్పుడు ఆయనకి ఎనిమిది లక్షల రూపాయలు క్యాష్, కారు, మళ్ళీ పెద్ద చర్చి నూజివీడు రోడ్లో కట్టినట్టు దర్శనం వచ్చింది.
అయితే ఫంక్షన్ బండి ఎక్కడికి వచ్చి పెట్టాడంటే బ్రహ్మాండం సరిపోద్ది కదా.
అసలు వాళ్ళు ఏ పెళ్ళైనా ఇక్కడ పెట్టేసుకుంటాడు.
అవు.
ఎన్ని విశ్వాసాలు కూడికి
ఎప్పటి నుంచో దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ పెద్ద మందిరం కడతారు సంస్థ వాళ్ళు.
అదిగో అదిగో, అది నీదే, అది నీదే.
ఎప్పటి నుంచో ఉండి
ఇది అడుగు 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 అడ్డం పడుతుంది దీనికి, పడకుండా చేయాలి.
ఏం అడ్డం పడదు,
ఆనందపడదేశ
అడ్డం పడేది లేదులే.
అడ్డం పడకూడదనే మేము మొండికాలు అడ్డం పెట్టింది.
పడదేశ.
లేకపోతే మొన్న ఎక్సర్సైజ్ అయ్యేది అది వాళ్ళు గొల్లగూడు.
దేవుడు మూడు రోజులు పడతారు అనగా నాకు కల వచ్చింది, ఇక్కడ గొప్ప కార్యం జరుగుద్ది, మూడు రోజులు ఆగన్నాడు.
అది అదిగో చూసావా?
వచ్చి పడిపోయారుగా.